రౌడీ బాయ్ vijay దేవరకొండ ప్రస్తుతం శివ నిర్వాణ దర్శకత్వంలో ఖుషి అనే సినిమాతో బిజీగా ఉన్నారు. సమంత హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హోల్డ్ లో ఉన్న సంగతి తెలిసిందే. ఈ సినిమా తర్వాత vijay దేవరకొండ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ఓ సినిమాకు సైన్ చేస్తారు. సితారా ఎంటర్టైన్మెంట్ మరియు టీ సిరీస్ కలిసి ఈ సినిమాని ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది జనవరిలో ఈ షూటింగ్ లాంఛనంగా ప్రారంభం కాబోతోంది. ప్రస్తుతం ఖుషి సినిమాకు సంబంధించి ఇంకా ముప్పై ఐదు రోజుల షూటింగ్ మాత్రమే పెండింగ్ లో ఉంది. కానీ సమంత వస్తే గానీ ఈ షూటింగ్ ముందుకెళ్లదు. ప్రస్తుతం అనారోగ్యంతో బాధపడుతున్న సమంత షూటింగ్లకి దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. డిసెంబర్లో ఈ సినిమా సెట్స్ పైకి వెళ్తుందని అందరూ అనుకున్నారు. కానీ సమంత ఆరోగ్య పరిస్థితి ఇంకా కుదుట పడకపోవడంతో ఇది కుదరలేదు. ప్రస్తుతానికి జనవరి మూడో వారం నుంచి షూటింగ్ మొదలవుతుందని తెలుస్తోంది. వీలైనంత తొందరగా ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసి గౌతమ్ తిన్ననూరితో సినిమా మొదలు పెట్టాలని vijay దేవరకొండ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గౌతమ్ తిన్ననూరికి డేట్లు కూడా ఇచ్చేసినట్టు తెలుస్తోంది. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం vijay దేవరకొండ స్నేహితులతో కలిసి బాలి వెళ్లబోతున్నాడు. అక్కడ వారం రోజులు గడిపిన తర్వాత మళ్లీ తిరిగి హైదరాబాద్కి రాబోతున్నారు. తర్వాత జనవరి మూడో వారం నుంచి ఖుషి షూటింగ్లో పాల్గొనబోతున్నాడు. మహానటి సినిమాలో కూడా జంటగా కనిపించిన vijay దేవరకొండ మరియు సమంత ఈ సినిమాలో ప్రేక్షకుల్ని అలరిస్తారని అభిమానులు ఆశిస్తున్నారు.